దైవజనుడు మీకన్నా తక్కువ చదువుకోవచ్చు, దైవజనుడు మీకన్నా ఇల్లు లేని స్థితిలో ఉండొచ్చు, నీకన్నా నీకు వాహనం ఉన్న సైకిల్ కూడా లేని స్థితిలో ఉండొచ్చు. దైవజనుడు చిన్నవాడే కావచ్చు, జ్ఞానహీనుడే కావచ్చు, నోటి మాట రానోడే కావచ్చు, చదువు లేనోడే కావచ్చు, ఆస్తి అంతస్తు పేరు ప్రఖ్యాతలు లేనివాడే కావచ్చు. కానీ అతనికి దేవుని కృప తోడుంది, అతనికి దేవుని హస్తం తోడుంది. మీరు ఫలించాలి అని మాట వదిలేయడానికి దైవజనుడు నువ్వు ఫలిస్తావు. అలా సేవకుడిని పుట్టించింది దేనికంటే ప్రజల యొక్క దుష్టత్వం నుంచి మళ్లించబడడానికి, ప్రజలందరినీ ఆశీర్వదించడానికి సేవకుడిని పుట్టించాడు. సేవకుడు నీకు ఉండడం లాభమా నష్టమా? నీకు నశించిపోకుండా ఉండాలని వాడకడతాడు దైవజనుడు. నీ ముందు సేవకుడు ఉన్నాడు అనుకో, ఎర్ర సముద్రం వచ్చితే ఆయన ముందు నిలబడి చేత్తో కర్రతో కొడతాడు. ఏలియా వలె రోషంగా నిలబడతాడు. ఆమె సేవకుడు నీ ముందున్నాడు అనుకోండి, యేసయ్య అమరమునున్నట్టుగా నీ కుటుంబానికి సేవకుడు అమరమును నిలబడతాడు. విశ్వాసులు ఎలా తయారయ్యారో తెలుసా? నేను ప్రార్థన చేయలేనా? నేను వాక్యం చదవలేనా? ఒకడు నాకెందుకు వద్దు, మా పాస్టర్ గారికి ఏమి రాదు, మా పాస్టర్ గారు ఏమన్నా తలాంతులు కలిగిన వాడా? ఏమీ కాదు. ఇలా ప్రచారం చేసేవాళ్ళు లేరు అనుకున్నారు సేవకుని కోసం. సేవకుడిని పక్కన పెడుతున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆశీర్వాదం నాకు వద్దు, నాకు శాపం కావాలని తెచ్చుకొని, దుష్టత్వమే నాకు కావాలని తెచ్చుకొని మీద వేసుకుంటున్నాం.